అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పందించారు. ఈ దీని వెనుక ఎలాంటి కుట్రలు దాగి ఉండకపోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. విమాన ప్రమాద సంఘటన నుంచి ఏమన్నా మీకు ఏమన్నా మెసేజ్ ఏమైనా వచ్చిందా సార్? ఏం జరిగింది?
ఒకటి, ఇది ఇప్పుడు విమాన ప్రమాదం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒకటి ఫ్లైట్లో ఉన్న వాళ్ళు చనిపోవటమే కాకుండా పాపం డాక్టర్స్, పిల్లలు వాళ్ళు కూడా చనిపోవటం. అయితే ఒక వ్యవస్థలో ప్రైవేట్ ఆర్గనైజేషన్లు ఈ ఫ్లైట్స్ ఇవన్నీ ఉన్నప్పుడు రకరకాల అన్నీ కూడా ఒక మినిస్టర్ గారు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరు కోఆర్డినేట్ చేయ అంతా హండ్రెడ్ పర్సెంట్ చేయలేరు ఎవరు కూడా, సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఏదైనా కూడా జరగరాని జరిగింది. డెఫినెట్గా ప్రధానమంత్రి మోదీ గారు, రామ్మోహన్ గారు వీళ్ళందరూ చాలా తెలివైన వాళ్ళు. దాన్ని ఎట్లా సాధ్యమైనంత వరకు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా చేయాలో చేస్తారు అన్న నమ్మకం ఉంది. అయితే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారికి మేమందరం కూడా అండగా ఉన్నాం. ఇట్లాంటి ఇవన్నీ టెస్టింగ్ మనకి కొత్తగా ఇవి తీసుకున్నప్పుడు ఒక టెస్టింగ్ పీరియడ్స్ ఇలాంటప్పుడే నాయకత్వ లక్షణాలు కూడా బయటపడతాయి. అయితే తను సమర్థవంతంగా చేస్తారన్న నమ్మకం ఉంది నాకు.
దీని వెనక ఏమైనా కుట్రలు ఏమైనా ఉన్నాయని ఏమన్నా మీకు ఏమన్నా
ఉన్నాయని నేను అనుకోనమ్మా.
ఈ ప్రమాదంపై వైసీపీ తీవ్రంగా స్పందించింది. కనీస నైతిక విలువలు ఉంటే విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అంటే కామన్ సెన్స్ ఉంటే చేస్తారు, డిమాండ్ దాకా అవసరం. నిజం చెప్పాలంటే కొద్దిగా జ్ఞానం ఉన్న ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద ప్రమాదం ఎప్పుడు జరిగినట్టుగా నాకు దృష్టిలో లేదు, సబ్జెక్ట్ టు the correction. మన రాష్ట్రం ఆయనే కేంద్రంలో విమాన శాఖ మంత్రిగా ఉన్నారు. అది కూడా నిన్న ఎన్నో తారీఖు
పన్నెండు.
పన్నెండు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఆ రోజే చనిపోయారు. సరే, నేనేమి పెద్ద డిమాండ్ చేయను, కానీ ఆయనకి నైతిక విలువల మీద ఏదైనా నమ్మకం ఉంటే రాజీనామా చేయటం మంచిది. తర్వాత ఆయన ఇష్టం. నేను రాజ ఇంత రాజీనామా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు నేను అనుకోను. ఇంకా.